హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. 25 నుండి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి బయోమెట్రిక్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది వాలంటీర్స్ అందరికీ. అయితే చాలామంది ఆ ఉన్న ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి వలస వెళ్తూ ఉంటారు. సో అటువంటి వారి దగ్గరికి కొంతమంది ekyc చేస్తున్నాము వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి, ప్రజెంట్ వైఎస్ఆర్ చేయూత కాబట్టి కొంతమంది వాలంటీర్స్గా వచ్చి వైఎస్ఆర్ చేయూతకు తంబేపిస్తున్నాము, మీ వాలంటీరు మీ ఊర్లో నుండి మాకు ఇన్ఫామ్ చేశాడు, నేను మీ దగ్గరకు వచ్చి తమ్మేస్తున్నానని చెప్పేసి మీ దగ్గరకు వచ్చి మీ ఆధార్ కార్డు ద్వారా బయోమెట్రిక్ యూజ్ చేసి మీ అకౌంట్లో అమౌంట్ తీసేటటువంటి ప్రమాదం ఉంది.
అయితే జాగ్రత్తగా ఉండాలన్నమాట.
సో అది తెలియచేయడానికే ఈ వీడియో ద్వారా మీకు ముందుకు రావడం జరిగింది. నేను వాలంటీర్స్ని తప్పుపట్టడం లేదు, కానీ వాలంటీర్స్గా చాలామంది వచ్చి బయోమెట్రిక్ వేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి బయోమెట్రిక్ వేస్తాను, ఇది బయోమెట్రిక్ అయిపోతే నెక్స్ట్ మీకు అమౌంట్ రావు అని చెప్పడం జరుగుతుంది. సో మీరు అందరూ గమనించాలి వాలంటీర్ ఎవరా కాదా అనేది. సో దానికోసం వీడియో చేస్తున్నా. అయితే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వాలంటీర్ బయోమెట్రిక్ వేయడానికి, వాలంటీర్ వేయించడానికి ఒక సిటిజన్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనే ఒక యాప్ ఉంటుంది. సో అందరూ ఒకసారి పూర్తిగా వినండి. ఆ యాప్లో వాలంటీర్ తంబేయాల్సి ఉంటుంది. వాలంటీరు ఆ బయోమెట్రిక్ ఎవరికైతే ఆ చేయూత అమౌంట్ పడి ఉన్నాయో వారి చేత బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. సో కొంతమంది ఏం చేస్తారంటే మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతానికి వలస వెళ్తే వేరే వాలంటీర్ వచ్చి నేను వేయిస్తాను అని చెప్తారు. అది సాధ్యం కాదు ఈ యాప్లో. సో ఎందుకంటే మీకు స్క్రీన్ మీద ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆ యాప్ ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, వాలంటీర్ ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి కింద బయోమెట్రిక్ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ, ఫేస్ అథెంటికేషన్ ద్వారా కానీ మూడు అథెంటికేషన్ తోటి తంబేయాల్సి ఉంటుంది వాలంటీర్. నెక్స్ట్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడు, సెక్రటరియట్ కోడ్ అడుగుతుంది. అక్కడ సెలెక్ట్ అని అడుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కోడ్ ఎవరైతే వాలంటీర్ లాగిన్ అయ్యాడో ఆ వాలంటీర్ ఏ సచివాలయంతో ఉంటాడో ఆ సచివాలయం కోడే అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కింద క్లస్టర్ ఐడి చూపిస్తుంది. ఆ క్లస్టర్ ఐడిలో ఏ వాలంటీర్ క్లస్టర్ ఉందో ఆ వాలంటీర్ క్లస్టర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బెనిఫిషరీ డీటెయిల్స్ వరకు మాత్రమే ఉంటాయి. పక్కన ఆధార్ బై సెర్చ్ బై ఆధార్ అనే ఆప్షన్ ఉండదు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఒక వాలంటీర్ పరిధిలో వైఎస్ఆర్ చేయూత అమౌంట్ పడినటువంటి వారికి ekyc చేయించడానికి ఆ వాలంటీరే ఉండాలి. ఓకే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. వేరే వాలంటీర్ వచ్చి తమ్మేస్తాను వైఎస్ఆర్ చేయూత కంటే మీరు నమ్మొద్దు, వినొద్దు, తంబేయద్దు ఎక్కడ కూడా. ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మాత్రం ప్రస్తుతం. సో అది ఇక్కడ చూడండి, ఇంకోటి ఏంటంటే ఆ యాప్ అంతా ఓపెన్ చేసిన తర్వాత అక్కడ లబ్ధిదారుని పేరుతో వెతకండి అని ఉంటుంది. అక్కడ లబ్ధిదారుని పేరుతో వెతికితే మీరు ఏ వాలంటీర్ పరిధిలో ఉంటారో వాళ్ళ పేరు ఎంటర్ చేస్తేనే ఓపెన్ అవుతుంది, వేరే వాళ్ళ నేమ్ ఎంటర్ చేస్తే రాదు. సో సెర్చ్ చేసే ఆప్షన్ కూడా లేదనమాట. సో వాలంటీర్స్ మీ వాలంటీర్ అయితేనే మీ నేమ్ అక్కడ వస్తుంది, మీ నేము వేరే వాలంటీర్ దాంట్లో రాదు. మీ క్లస్టరు వేరే వాలంటీర్ దగ్గర ఓపెన్ కాదు. ఆ సచివాలయం పరిధిలో ఒక 5 వాలంటీర్లు లేదా 10 మంది వాలంటీర్లు ఉంటే ఆ సచివాలయం పరిధిలో ఆ 10 క్లస్టర్లు లేదా 5 క్లస్టర్లు ఓపెన్ అవుతాయి తప్ప వేరే ప్రాంతం వాలంటీరు లేదంటే వేరే ఊరు లేదంటే వేరే మండలం అట్లాంటివి ఉంటే వాళ్ళ దాంట్లో యాప్ అయితే ఓపెన్ కాదు, వారు తమ్మేయడానికి అయితే అవకాశం లేదు. సో కాబట్టి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నేను హైదరాబాద్లో ఉన్నాను, నాకు మా గ్రూప్లో చాలా వస్తున్నాయి అప్పుడప్పుడు. హైదరాబాద్ ఉన్నాను, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి తమ్ములు వేస్తాను అని చెప్పి మొబైల్ నెంబర్ పెడుతున్నాను. హైదరాబాద్ వస్తాడు, ఆధార్ అడుగుతాడు, ఆధార్ ఎంటర్ చేస్తాడు, అమౌంట్ తీసే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఆ జాగ్రత్త పడతారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. సో వైఎస్ఆర్ చేయూతకి అర్హులైనటువంటి వారు, అదే 18,750 రూపాయలకి అర్హులైనటువంటి వారు మీ పరిధిలో ఉన్న మీ వాలంటీర్ దగ్గరే 90,000 కేవలం, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో వాలంటీర్స్ కూడా చాలామంది తెలియక అతను నెంబర్ని ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. సో హైదరాబాద్లో ఉంటే వైఎస్ఆర్ చేయూతకి తమ్ములు వేయించి వచ్చామన్న ఉద్దేశంతో వాళ్ళకి తెలియక ఫార్వర్డ్ చేస్తారు. వాలంటీర్స్ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ లాగిన్ మీరు లాగిన్ అయితే మీ క్లస్టరు లేదా మీ సచివాలయం పరిధిలో క్లస్టర్లనే చూపిస్తుంది తప్ప వేరే ఊరు కానీ వేరే మండలం కానీ వేరే ఉన్నటువంటి డీటెయిల్స్ అక్కడ చూపించడం జరగదు. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఇటువంటి అమౌంట్ పోయేటటువంటి కార్యక్రమం నుండి జాగ్రత్త పడతారని మీ అందరూ తెలియజేస్తున్నాం. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.